హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను donuts చేయబోతున్నానండి. కావాల్సిన పదార్థాలు చూడండి. గోధుమ పిండి రెండు కప్పులు తీసుకున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఒక కప్పు నిండా పంచదార అండి. కావాల్సింది నెయ్యి, నూగులు, తెల్ల నూగులండి, కొంచెం సాల్ట్ అండి. ఫస్ట్ గోధుమ పిండి వేసుకుందామండి. మైదా పిండి మీరు ఎప్పుడైనా సరే అండి ఇలా donuts చేసినప్పుడు గోధుమ పిండి రెండు కప్పులు వేసుకున్నప్పుడు ఒక కప్పు మైదా పిండి వేసుకోండి అండి. చాలా క్రిస్పీగా బాగా టేస్ట్గా ఉంటాయి నూగులండి. మన ఆప్షనల్ అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు, బాగా టేస్ట్గా ఉంటాయి. కొంచెం సాల్ట్. చూసారండి, మనం ఒక కప్పు నిండా పంచదార తీసుకున్నాం కదా, మొత్తము గ్రైండర్ చేసేసాము. ఇప్పుడు ఇదంతా వేసేద్దామండి. మీరు ఇంత వద్దనుకున్నప్పుడు కొంచెం తగ్గించుకోండి, ఒక కప్పు సరిపోద్ది. ఫస్ట్ ఇలా అంతా బాగా కలుపుకున్నాక మొత్తం మిక్స్ అయిపోద్దండి. నెక్స్ట్ నెయ్యి అండి. ఇప్పుడు నెయ్యి మీ దగ్గర ఉంటే వేసుకోండి, నెయ్యి లేదనుకో ఆయిల్ ఉంటుంది కదండి, సన్ఫ్లవర్ ఆయిల్, బాగా వేడి చేసి వేసి చేసుకోండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా వెన్నపూస ఉంటే వెన్నపూసతో చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు సమ్మరే కదండి, వెరైటీ వెరైటీగా ఇలా చేసుకొని బాగా తినండి. కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోండి. మనము ఇలా కలిపి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే అండి మీరు కలిపేటప్పుడు అన్ని చూసుకొని కరెక్ట్గా కలుపుకోండి. మళ్ళీ పంచదార వేసి నీళ్ళు కలుపుతాం కదండి, జోరైపోద్దండి, చూసుకొని కలుపుకోండి. అవి గోధుమ పిండి అండి, ఇది బిస్కెట్లు కదండి మనం చేసేది, కాబట్టి మందంగా చేసుకోవాలి. పలచగా చేసుకుంటే ఎక్కువ గట్టిగా అయిపోతాయండి. కొంచెం మందంగా చేసుకున్నాం అనుకో, సన్న మంట మీద కాల్చామా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అంత గోధుమ పిండితో చేశారనుకోండి పెద్ద టేస్ట్ ఉండదు. కొంచెం మైదా వేసుకోండి. ఇప్పుడు మైదా వద్దనుకున్నారు అనుకో, సూజీ వేసుకోండి, బొంబాయి రవ్వ. ఓకేనా? అలా శాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి అండి. అంతే, పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి కానీ చెప్తే వాళ్ళే కట్ చేస్తారండి బాగా మోడల్ మోడల్గా, డైమండ్ షేప్లో ఇలా. ఇప్పుడు మీరు మామూలుగా ఇట్లా వద్దనుకున్నప్పుడు చిన్న కప్పు ఉంటుంది కదండి, కప్పుతో రౌండ్ రౌండ్గా చేసేసుకోండి. చూసారు కదండి, అన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా ఆయిల్లో వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందామండి అన్నీ. సన్న మంట మీద చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. క్రిస్పీగా రావాలంటే మిడిల్లో ఉండాలండి. చూసారండి, ఇలా సిమ్లో పెట్టేసి ఇలా గోల్డెన్ కలర్లో మనం కాల్చుకోవాలండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి, లోపల ఉడకదండి, పిండి పిండిగా ఉంటుంది. ఎప్పుడు ఇలా క్రాక్ ఇస్తాయో మనకు బాగా కుక్ అయిపోయినట్టు ఉంటాయండి బిస్కెట్లు, లోపలంతా కుక్ అయిపోయినట్లు. అది చూడండి, అలా క్రాక్ ఇచ్చి ఉండాలి. అలా కాకుండా నల్లగా అయిపోయి పైన పొంగినట్టు అయిపోయినాయి అనుకో, అది బాగోవండి.
సరేనండి, ఇవన్నీ తీసేసి మళ్ళీ వేద్దాం. ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి అండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా ఏ వెనక ఇట్లా తిప్పుతుండాలండి. తిప్పామనుకో రెండు వైపులా కాలుతాయి బాగా. ఇంకా పిండి ఉంది చూడండి, మళ్ళీ చేస్తానండి తర్వాత. చూసారా, ఇవి ఇప్పుడు చేశాను. మీరు కూడా ఎమ్మి ఎమ్మి డోనట్స్లు అండి ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ఉన్న మన వస్తువులతోనేనండి, అప్పటికప్పుడు చేసుకుని స్నాక్గా తినొచ్చండి. బాగా స్వీట్గా బాగున్నాయి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా, బాయ్, డన్.